నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా జ్యూసీగా ఉండే మోతిచూర్ లడ్డు. ఈ లడ్డు చేయటానికి మనకు మోతిచూర్ లడ్డు చేసే జల్లెడ అవసరం లేదు. ఈజీగా స్వీట్ షాప్ స్టైల్లో లాగానే లడ్డు వస్తుంది. చూశారు కదా, మీరు కూడా ఒకసారి చూసి చేశారంటే సేమ్ ఇలాగే వస్తుందండి. చాలా టేస్టీగా వచ్చింది, అలాగే జ్యూసీ కూడా. మీకు కూడా ఈ విధంగా రావాలంటే నేను చెప్పిన విధంగా చూసి కరెక్ట్గా ఫాలో అవ్వండి. సేమ్ మీకు కూడా ఇలాగే మోతిచూర్ లడ్డు వస్తుంది. ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక రెండు కప్పులు శనగపిండిని తీసుకొని ఒక జల్లల్లో వేసుకొని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవటం వలన పిండిలో ఏమైనా ఉండలుగా ఉన్నా లేదా పొట్టు ఏమైనా ఉన్నా వచ్చేస్తుంది. ఇప్పుడు పిండిని ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ రౌండ్గా తిప్పుకుంటూ కలిపారంటే ఎక్కువ ఉండలు కట్టకుండా ఈజీగా పిండి కలిసిపోతుంది. ఈ విధంగా నాకు రెండు కప్పుల శనగపిండికి రెండు కప్పుల నీళ్లు పట్టింది. మీరు కూడా ఒకసారి చూసి వాటర్ కలుపుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకోండి. తర్వాత మనకి పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో రావాలి. ఈ విధంగా చేత్తో పైకెత్తి వదిలారంటే ఈజీగా కింద జారిపోవాలి. బూందీ చేసుకోవటానికి ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. మీకు ఇంకొంచెం లూజ్ కావాలన్నా వాటర్ వేసుకోవచ్చు. మోతిచూర్ లడ్డు అంటేనే కలర్ఫుల్ కదా, అందుకోసం కొద్దిగా కలర్ వేసుకోవచ్చు. ఇది ఫుడ్ కలర్. మీకు కలర్ వేయటం ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. తర్వాత బూందీ చేయటం కోసం ఒక బాండిని పెట్టుకొని సరిపడా నూనె వేసుకోవాలి. ఇలా నూనె వేసి బాగా కాగిన తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న శనగపిండిని ఇలా పోసుకోవాలి. ఇలా పోసి మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నుంచి మూడు నిమిషాలు బాగా వేగించాలి. హై ఫ్లేమ్లో పెట్టి వేగించారంటే పైన క్రిస్పీ ఉంటుంది, లోపల పిండిలాగా ఉంటుంది. కాబట్టి కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి లోపలి వరకు కుక్ అయ్యేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన వీటిని చల్లార్చుకొని ఇలా ముక్కలుగా చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకోవాలి. ఇలా సరిపడా వేసుకోవాలి. ఫుల్గా వేసేస్తే కింద మెత్తగా తిరుగుతుందండి, పైన అలాగే ఉండిపోతాయి. కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ పట్టుకొని ఇలా లైట్గా బరగ్గా ఉండేలాగా పట్టుకోవాలి. మరీ ఎక్కువ బరగ్గా అవసరం ఉండదు, మరీ మెత్తగా పట్టుకోకూడదు. ఇలా కరెక్ట్గా పట్టుకోవాలి. ఇప్పుడు లడ్డు చేయటానికి పాకాన్ని పట్టుకోవాలి. రెండు కప్పుల శనగపిండికి రెండు కప్పుల చక్కెర కరెక్ట్గా సరిపోతుంది. రెండు కప్పుల నీళ్లు పోసి ముందుగా హై ఫ్లేమ్లో పెట్టి బాగా కరిగించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కెరని బాగా కలుపుకుంటూ మొత్తం కరిగిపోవాలి. ఇలా ఒకటి రెండు పొంగులు వచ్చిన తర్వాత సిమ్లో రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత గరిటెను తీసి ఇలా రెండు వేళ్ళతో చెక్ చేస్తే జిగటగా వచ్చిందంటే సిరప్ రెడీ అయిపోయినట్లే అండి. ఇప్పుడు ఇందులో ఫుడ్ కలర్ వేసుకొని బాగా కలుపుకొని కొద్దిగా నిమ్మరసాన్ని చల్లుకోవాలి. ఇలా చల్లటం వలన చల్లారిపోయాక లడ్డూల పైన చక్కెర గడ్డ కట్టకుండా ఉంటుంది. తర్వాత ఇలా ఒక నిమిషం ఉడికించుకుని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న బూందీని ఈ చక్కెర పాకంలో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా పాకంలో బూందీ మిశ్రమాన్నంతా సమానంగా కలుపుకుంటూ ఉండాలండి. ఇదంతా సిమ్లో పెట్టి చేసుకోవాలి, లేదంటే అడుగంటుతుంది. ఇలా మొత్తం పాకం అంతా బూందీ పీల్చేస్తూ ఉంటుంది. చూసారా, కొంచెం దగ్గర పడింది. ఇలా మొత్తం కలుపుకుంటూ మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా యాలకుల పొడిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా సిమ్లోనే పెట్టి దగ్గరికి అయ్యే వరకు పాకాన్ని బూందీ పూర్తిగా పీల్చే వరకు ఉడికించుకోవాలి. చూసారా, ఇలా పాకం అంతా పీల్చేశాక ఇప్పుడు కొద్దిగా లడ్డు మిశ్రమాన్ని తీసుకొని చేత్తో రౌండ్ బాల్ లా చేస్తే బాల్ లాగా అయిందంటే లడ్డు కట్టుకోవడానికి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లు. దీన్ని ఒక నిమిషం పాటు మంచిగా కలుపుకొని మంచి ఫ్లేవర్ కోసం ఒక రెండు స్పూన్ల నెయ్యిని వేసుకొని దీన్ని కూడా బాగా కలిపేసి ఇప్పుడు కొన్ని కర్బూజా గింజలని అలాగే జీడిపప్పు ముక్కల్ని కూడా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఇవి కూడా వేసి మూత పెట్టి కొద్దిసేపు చల్లార్చుకోవాలి. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు మొత్తాన్ని కలిపేసి మనకు లడ్డు ఏ సైజులో కావాలో ఆ సైజులో ఈ మిశ్రమాన్ని తీసుకొని లడ్డూలాగా చుట్టుకోవాలి. ఇలా కొద్దిగా తీసుకొని గట్టిగా చేత్తోనే అంటే లడ్డూలాగా అయిపోతుందండి. రెండు చేతులు పెట్టి గట్టిగా నొక్కాల్సిన పని లేదు, ఇది ఈజీగా చేసుకోవచ్చు. అలా రౌండ్గా చేతిలో తిప్పారంటే రౌండ్గా అయిపోతుంది. ఇలా మిగతా మిశ్రమాన్ని కూడా లడ్డులాగా చుట్టుకొని ఈజీగా మోతిచూర్ లడ్డూని తయారు చేసుకోవచ్చు. చూసారా ఎంత బాగా రెడీ అయిపోయాయో. ఈ విధంగా బూందీ చేసే గరిట లేకపోయినా మోతిచూర్ లడ్డూని చాలా ఈజీగా బయట కొనే పని లేకుండా ఇంట్లోనే చేసుకోవచ్చు. చూసారుగా, ఎంతో easy and tasty juicy motichoor laddu ready అయిపోయింది. ఈ విధంగా చేసి దేవుడికి నైవేద్యంగా కూడా సమర్పించవచ్చు. ఇలా మనం కూడా ఈజీగా చేయొచ్చు కదా, మీరు కూడా చూసి.